శ్రీ నారాయణ స్కూల్లో ప్రిన్సిపల్ ఈశ్వరయ్య గారి నేతృత్వంలో పేరెంట్ టీచర్స్ మీట్ టూ పాయింట్ జీరో అద్భుతంగా నిర్వహించారు విద్యార్థులు తల్లిదండ్రులతో కలిసి హాజరై వారితో ముఖాముఖి సమావేశమయ్యారు తల్లికి వందనంలో తల్లిదండ్రుల పాదాలకు పూజ చేయడం మొక్కలు నాటడం గేమ్స్ నిర్వహించడం అనుభూతుల్ని మేల్కొలిపింది గుడ్ టచ్ అవగాహన కల్పించి లైఫ్ స్కిల్స్ నేర్పారు తల్లిదండ్రులు ఉపాధ్యాయుల పాత్రను తెలియజేస్తూ విద్యార్థుల్లో గౌరవ భావం సంస్కారం పెంచేలా ఈ కార్యక్రమం మారింది ప్రభుత్వానికి స్కూల్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేశారు స్కూల్లో కూడా టీచర్స్ అంతా అనేసి కూడా వాళ్ళకి డెమో కూడా ఇచ్చారండి కానీ ఈ డెమో వల్ల పిల్లలకి కూడా చాలా ఇష్టం అవుతుంది పిల్లలు చాలా మందికి తెలియదు అండి ఏది కూడా చేయడం మేడం అవేర్నెస్ ప్రోగ్రామ్ వల్ల పేరెంట్స్ కి కూడా సో ఇలా చేయడం అనేది ఆర్థోడాక్స్ అంటే ఒక కొన్ని ఆచార వ్యవహారాలకి మనం ఇలా తల్లికి తండ్రికి నమస్కారం చేయడం మనం తెలియజేయడం వాళ్ళ కూర్చోమని చెప్పడము టీచర్స్ టీచర్స్ చెప్పరు కానీ టీచర్స్ కూడా కొన్ని స్కూల్ర్స్ లో ఇలా చేయమని చెప్తున్నారు అలా చెప్తే బాగుంటుంది సో దానికి యాస్ పర్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ కి డే వి హావ్ కండక్టెడ్ ఏ వెకర్ కరెంట్ మీటింగ్ ఇన్ ఏ గుడ్ మ్యానర్ యాస్ పర్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ వి హావ్ హాల్డ్ మీటింగ్ దట్ మీటింగ్ ఐ హావ్ గివెన్ ద అవర్నెస్ రిగార్డింగ్

फैनली आफ्टरनून वी हेव द्ला रिगार्डिंग ग्रीम पास्पोर्ट सी स्टूडेंटो प्लान टू केर आफ अट फॉर दिस्वर मैनेजमेंट श्री नारायण स्कूल ऑफ एजुकेशन गिवे ग प्रोग्राम ग्रैंड मैन थैंक यू थैंक यू फॉर दिसमर्च